హలో ఫ్రెండ్స్, అందరికీ ఈరోజు వచ్చేసి నేను వెరైటీగా చేస్తున్నా అండి. గంజిరాకు అంటాం మనము, మీరేమంటారో తెలియదు, తెల్ల గింజరాకు అండి. ఇది హెల్త్కి చాలా మంచిది. కిడ్నీల ప్రాబ్లమ్స్ కూడా చాలా తగ్గుతాయండి. టోన్స్ అవి అలాగున్నా కూడా తగ్గిపోతాయి వాడడం వల్ల. కనీసం మనము వారంలో ఒక 2 సార్లు అన్నా వాడాలండి ఈ ఆకుకూర. మనకి మనం ఎన్నో ఆకుకూరలు వాడతాం కదా, ఇది గంజిరాకు అంటారు. మీరేమంటారో తెలియదు మీ సైడ్ అంతా. మా సైడ్ అయితే తెల్ల గంజిరాకు అంటారండి. అది ఫ్రై చేస్తున్నాను. ఇలా ఫస్ట్ మనము కొన్ని ఆవాలు, జీలకర్ర, ఇది ఎర్రగడ్డ అన్నీ, కొంచెం పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ వేసేసుకొని ఇలా వేయించుకోవాలి చూడండి. ఇలా వేయించుకుంటే కొంచెం ఎర్రగయ్యేలాగా వేయించుకోవాలండి. ఇది వేయించిన తర్వాత ఇదో గంజిరాకండి. ఇది నేను ముందే కడిగి పెట్టుకున్నాను, తరిగి కడిగి పెట్టుకున్నా అండి. కొంచెము వాటర్ పోయేంత వరకు పెట్టుకోవాలి, వాటర్తో వేస్తే బాగుండదు. ఇలా చూడండి, ఇది వేసేసి బాగా మగ్గనివ్వాలండి. ఇలాగా ఒక 2 నిమిషాలు మగ్గనిస్తే బాగా మగ్గుతుంది. ఈ గంజిరాకు వచ్చి చాలా రకాలుగా వాడతారండి. ఒకటి పప్పు చేస్తారు, ఇట్లా తాలింపు చేస్తారు. లేదు అనుకుంటే ఇది మనకి జ్యూస్ లాగా పొద్దున్నే కూడా ఉడకబెట్టుకొని తాగుతారండి. చాలా టేస్టీగా ఉంటుంది ఇది కూడా మనకి. ఇలా వాడడం వల్ల, గంజిరాకు వాడడం వల్ల మనకి కిడ్నీలో టోన్స్ కరిగిపోతాయి. ఇంకా చాలా విధాలుగా పనిచేస్తుందండి. అలా ఇలా చేయండి, ఒకసారి ట్రై చేసి చూడండి. నేను కూడా చాలా వాడుతూ ఉంటాం మేము. కానీ పప్పు తర్వాత ఇలాగా ఇంకా ఇందులోకి బ్యాళ్ళు వేసి కూడా ఇవి శనగ బ్యాళ్ళు వేసి కూడా ఇట్లా చేస్తారండి పప్పులాగా. అది కూడా చాలా బాగుంటుంది. ఇలా చూడండి, ఇలా మగ్గిచ్చేసాను నేను. ఒక 5 నిమిషాలు మగ్గిచ్చేసినామంటే చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి రొట్టెలోకి వాడచ్చు, రైస్లోకి కూడా వాడచ్చండి. చపాతీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది చపాతీలోకి కానీ. చాలామంది చాలా రకాలుగా చేసుకుంటూ ఉంటామండి. ఇలా మా స్టైల్లో మేము ఇలా చేస్తామని చెప్తున్నా అండి. ఒకసారి మీకు నచ్చినట్లయితే ఇలాగ ట్రై చేసి చూడండి. మనం ఎన్నో ఆకుకూరలు ఇలా వాడతాం కదా, అందుకోసం ఇది కూడా ఇలా చేశానండి. ఫ్రై చేస్తే చాలా బాగుంటుంది అని చెప్పేసి. ఎక్కువ మనం పప్పు చేస్తామండి, ఈ ఆకుకూరతోనూ పప్పు చేస్తాము. అలా లేకుండా ఇలా చేసుకున్నా కూడా బాగుంటుందని చెప్పి ఒకసారి ట్రై చేశాను. కానీ చాలా టేస్టీగా వచ్చిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా చూడండి, ఒక 5 నిమిషాలు బాగా మగ్గిచ్చేసినామంటే బాగా మగ్గిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి ఆకుకూర కూడా. ఇది ఆరోగ్యానికి మంచిది, తర్వాత టేస్టీగా కూడా చాలా బాగుంటుంది. ఇలా అంతా మగ్గిచ్చేసాను చూడండి. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి, కొంచెం వేసేస్తే అయిపోయి. ఆయిల్ కూడా ఎక్కువ అవసరం లేదు. ఇది వచ్చేసి పల్లీల పొడి అండి. పల్లీల పొడి, కారం, ఉప్పు, మనకు తగినంత ఉప్పు, కారం, కొంచెం జీలకర్ర పొడి అన్నీ వేసి మిక్సీ పట్టేసానండి నేను. పల్లీల పొడి వేసాను. మీరు కావాలంటే వేరే పొడిలు ఏమన్నా వాడచ్చు. నేనైతే పల్లీల పొడి వేసాను, బాగుంటుందని చెప్పేసి. ఇలా చూడండి, ఇలాగ అయిపోయింది చూడండి. ముందే నేను అన్నీ మిక్సీ పట్టి పెట్టుకున్నా అండి. పల్లీల పొడి, కొంచెం పల్లీలు, జీలకర్ర, తర్వాత వెల్లుల్లి అన్నీ వేసేసి, కారం, ఉప్పు అన్నీ వేసేసి అలా మిక్సీ పట్టి పెట్టేసుకొని ఆ పొడి ఓ 2 స్పూన్లు వేసేసానండి. మాకు తగినంత, మనం ఎక్కువ ఆకుకూర తీసుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, లేదనుకుంటే ఇలా మనకు తగినంత వేసేసుకోవచ్చు అండి. ఇలా అయిపోయింది చూడండి. వేడివేడి అన్నం లేక కూడా చాలా బాగుంటుందని, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగా చపాతీలోకి, రొట్టెలోకి కూడా వాడచ్చు, రైస్లోకి వాడచ్చు, తొందరగా కూడా చేసేసుకోవచ్చు అండి. మనం 5 నిమిషాల్లో అయిపోతుంది. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.